హాయ్, హలో, నమస్తే, welcome back to our channel Roopa Sangeeth Vlogs. ఈరోజు నా రెసిపీ వచ్చేసి jonna dosa ఎలా ప్రిపేర్ చేయాలో చూపించేస్తున్నాను. జొన్న రోటీ చేయడం రాని వాళ్ళు ఇలా jonna dosa ఈజీగా ప్రిపేర్ చేసేసుకోవచ్చు. ఇది చాలా హెల్దీ కూడా. సో ఇప్పుడు ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం. ముందుగా ఒక బౌల్ తీసుకొని 1 కప్ వరకు జొన్న పిండిని తీసుకోవాలి. నెక్స్ట్ సేమ్ కప్తో 1 కప్ వరకు రైస్ ఫ్లోర్ని తీసుకోవాలి. నెక్స్ట్ సాల్ట్ వేసుకోవాలి. నెక్స్ట్ ముందుగా కట్ చేసి పెట్టుకున్న మిర్చిని వేసేసుకోవాలి. లైట్గా కరివేపాకుని వేసుకోవాలి. నెక్స్ట్ చిన్నగా చాప్ చేసుకున్న 2 ఆనియన్స్ని వేసేసుకోవాలి. నెక్స్ట్ చిన్నగా తురుముకున్న 1 క్యారెట్ని వేసుకోవాలి. ఫైనల్గా చిన్నగా చాప్ చేసుకున్న కొత్తిమీరని వేసుకొని ఒకసారి మిక్స్ చేసుకోవాలి. నెక్స్ట్ కొంచెం కొంచెంగా వాటర్ యాడ్ చేస్తూ మిక్స్ చేసుకోవాలి. ఇలా ఉండలేమి లేకుండా కొంచెం కొంచెంగా వాటర్ వేస్తూ మిక్స్ చేసుకోవాలి. Dosa బ్యాటర్లా కాకుండా ఇంకాస్త వాటర్ ఎక్కువగా వేస్తూ మిక్స్ చేసుకోవాలి. చూడండి, బ్యాటర్ అనేది ఈ కన్సిస్టెన్సీలో రావాలి. మనం ఇప్పుడు ఈ బ్యాటర్ని హాఫ్ అన్ అవర్ సోక్ చేసుకొని పెట్టుకోవాలి. చూడండి, హాఫ్ అన్ అవర్ అయ్యాక మనకి బ్యాటర్ అనేది ఈ కన్సిస్టెన్సీలో వస్తుంది. ఒకసారి మిక్స్ చేసుకోవాలి. ఇలాంటి ఒక గ్లాస్ తీసుకొని అట్లు వేసుకున్నట్టుగా వేసుకోవాలి. స్టవ్ ఆన్ చేసి నాన్ స్టిక్ ప్యాన్ పెట్టుకొని ఈ చిన్న గ్లాస్తో 1 గ్లాస్ ఆఫ్ బ్యాటర్ తీసుకొని ఇలా రౌండ్గా వేసేసుకోవాలి. లైట్గా 1 స్పూన్ ఆఫ్ ఆయిల్ వేసేసుకోవాలి. మనకి dosa అనేది లైట్ గోల్డెన్ కలర్ కనిపించిన వెంటనే ఇలా కార్నర్స్ తీస్తూ ఉండాలి.
ఇలా ఒకసారి ఫ్లిప్ చేసుకొని 2 సైడ్స్ కాలనివ్వాలి. మనకి అప్పుడే dosa అనేది పిండి పిండిగా రాకుండా ఉంటుంది. సో dosa అనేది రెడీ అయిపోయింది. ఇప్పుడు ఒక ప్లేట్లోకి సర్వ్ చేసుకుందాం. నెక్స్ట్ dosa కూడా సేమ్ అదే ప్రాసెస్లో వేసేసుకోవాలి. ఇప్పుడు కాస్త ఆయిల్ వేసి ట్రై చేయండి. ఆయిల్ వేసినా వేయకపోయినా మనకి నాన్ స్టిక్ ప్యాన్ పైన అట్లు అనేవి చాలా ఈజీగా వచ్చేస్తాయి. సేమ్ ఇలా 1 గ్లాస్ ఆఫ్ బ్యాటర్ తీసుకొని రౌండ్గా వేసేసుకోండి. ఇప్పుడు కాస్త పైనుండి 1 స్పూన్ ఆఫ్ ఆయిల్ వేసేసుకోండి. 2 మినిట్స్ అయినాక మనం దోశని ఇలా కార్నర్స్ మెల్లిమెల్లిగా తీస్తూ ఫ్లిప్ చేసేయాలి. సో ఇప్పుడు దోశని ఫ్లిప్ చేసి 2 సైడ్స్ కాల్చుకోవాలి. మనం వన్ సైడ్ కాల్చుకోవడం ద్వారా మనకి ఇంకో సైడ్ అనేది పిండి పిండిగా వస్తుంది. సో 2 సైడ్స్ ఫ్లిప్ చేసి కాల్చుకోవాలి. ఇప్పుడు సేమ్ ప్లేట్లోకి సర్వ్ చేసుకోవాలి. అంతే, మన easy and healthy recipe jonna dosa ready అయిపోయినట్టే. సో జొన్న దోశలోకి కాంబినేషన్గా టమాటో చట్నీ అయితే సూపర్గా ఉంటుంది. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. సో మీకు కనుక నేను చేసే ప్రాసెస్లో ఈ వీడియో కనుక నచ్చినట్లయితే please do like, share and subscribe my channel and don't forget to press the bell icon to get all notifications. Bye guys.